జమీన్షన్ ఓటు వేయలేను నేను గారి నా బండి గాని నా పొలం గాని వేయలేను ఎందుకులేదంటే బొక్కేలులు అక్కడ ఇక్కడ వేసి ఎలక్షన్ స్పిరిట్ ని పాడుచేసి తీసుమాగులేరు మనం అభివృద్ధి చూడ ఉద్దేశించిన ఓటు వేయను ఈ నుంచి ట్రాన్స్ఫర్ అన్నట్టుంటే వంద restrictions పెట్టే ఎలక్షన్ కమిషన్ నిజంగా నిజ ఎలక్షన్ కమిషన్ కొలలా పెట్టారు కానీ ఇక్కడ అక్కడక్కడ ఉన్న కొంతమంది మాత్రం అధికార పార్టీ చిన్న పరికమాలను చేస్తున్నారు సో నేను ఒక చోట పెట్టాను తర్వాత మా వాళ్ళు వెళ్ళి ఆ రోజు పద్నాలుగో తారీఖున పదమూడు నాకు ఇచ్చేది నేను బయట కార్లో వెయిట్ చేసాను మా వాళ్ళంతా షేట్ చేస్తా ఒక్కరు కూడా రాలేదు మంగళగిరి డీఆీస్ అయితే సో మా తర్వాత రాలేదు సారీ డ్రావింగ్ నా వోటు హైదరాబాద్ లో నా వోట్ ని నేను క్యాన్సిల్ చేసుకోనా నాకు దగినటువంటి ఆ పూసు రాయై రికాలెజ్మెంట్ వచ్చింది దానికి కారణం ఏదో అని చేసుకోను సో వెయిటింగ్ అది ఒక 3 4 డేస్ తర్వాత నా క్యాన్సిలేషన్ ఒకటి కచ్చితంగా నా వోటు ఆటోమేటిక్ షిఫ్ట్ చేసుకోని ఈసారి నా జనసేన అలయన్స్ ప్రోటెక్టన్ వీటాకి వచ్చాను Санточ. Трансфер, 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 трансфер,